ఒక ఎంఆర్ఎఫ్ బ్యాట్ కోసం 14 సంవత్సరాల బాలుడు 10 సంవత్సరాల బాలికను హత్య చేసి. స్టోరీలోకి పోతే ఏంటంటే, 6 రోజుల క్రితం కూకట్పల్లిలో ఒక 10 సంవత్సరాల బాలిక దారుణ హత్యకు గురైంది. తనకి 21 కత్తిపోట్లు గమనించారు. అందరు ఏమనుకున్నారంటే, ఇప్పుడు కొంచెం రేప్ కేసులు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఇంట్లో ఎవరు లేనప్పుడు ఒకతే అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని ఎవరైనా రేప్ చేసి చంపింది కావచ్చు అని అందరు అనుకున్నారు. కానీ ఏంటంటే నిజమైన స్టోరీ ఏంటంటే, ఆ అమ్మాయికి ఒక అన్న ఉంటాడు. ఆ అన్న దగ్గర ఎంఆర్ఎఫ్ బ్యాట్ ఉండేది. ఆ ఎంఆర్ఎఫ్ బ్యాట్ కావాలని వాళ్ళ అన్న ఫ్రెండ్ ఏం చేసిండు, ఆ ఎంఆర్ఎఫ్ బ్యాట్ ని తీసుకుపోయి దొంగలిద్దామని వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఆ దొంగలిచ్చే క్రమంలో ఏమవుతుంది, ఈ అమ్మాయి ఆ బ్యాట్ ను చూసి ఏంటంటే బయట బ్యాట్ తీసుకుపోతున్నామని కొంచెం ఆ గొడవ దిగిన తర్వాత అబ్బాయి ఏం చేసిండు అని అంటే, ఇదంతా బయట తెలిస్తే ఏదో అవుతుంది అని అనుకొని ఆమెను కత్తితోటి 21 సార్లు పొడిచి చంపేసిండు. మళ్ళీ ఏంది అంటే, ఈ మన ఇన్స్టాగ్రామ్ రీల్స్లలో తను చూసింది ఏంటి అంటే, ఒకవేళ ఇట్లా ఏదైనా జరిగితే అని తాను ఫస్టే ప్రిపేర్ అయ్యి వచ్చిండు. ఏదైనా ఒకవేళ ఇట్లా జరిగితే ఏమన్నా అయితే మనం ఏ విధంగా తప్పించుకోవాలి అని తను ఇన్స్టాగ్రామ్లో చూసి క్రైమ్ థ్రిల్లర్స్ ఇవన్నీ చూసి కత్తితో పొడిచిన తర్వాత కత్తిని మంచిగా కడిగి ఆ రక్త మానవాలు కనబడకుండా ఆ కత్తిని దాచిపెట్టి ఆ ఎంఆర్ఎఫ్ బ్యాట్ పట్టుకుని వెళ్ళిపోయాడట. మనకు బయట దొరికేది ఎంఆర్ఎఫ్ బ్యాట్ మహా అంటే ఒక 1000 రూపాయలు వస్తుంది. ఆ 1000 రూపాయల ఎంఆర్ఎఫ్ బ్యాట్ కోసం ఖాళీగా ఏంటంటే ఒక అమ్మాయి ప్రాణం పోయింది. ఈ ఎంఆర్ఎఫ్ బ్యాట్ వల్లనే చనిపోయినా అంటే ఎంఆర్ఎఫ్ బ్యాట్ అనేది కాదు, కానీ ఏంటంటే ఇప్పుడు ఈ ఉన్న ఇన్స్టాగ్రామ్, ఈ యూట్యూబ్లలో వచ్చే క్రైమ్ థ్రిల్లర్స్ వల్ల ఏంటంటే ఈ పిల్లలు అందులో అట్లా చేస్తున్నారు కదా, మనం కూడా చేస్తే ఏమవుతుంది అని వీళ్ళకి మొబైల్ అడిక్ట్ అనేది ఎక్కువ అయిపోతుంది. కాబట్టి మన ఇంట్లో ఉన్న వాళ్ళం, ఇంట్లో ఉన్న పెద్దలు ఎవరైతే చిన్న పిల్లలకు మొబైల్స్ ఇస్తున్నారు, వాళ్ళు ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చూస్తున్నారు, ఆ చూసేది మంచిదా కాదా, ఒకవేళ వాళ్ళు తప్పు చేస్తే ఆ తప్పు చూస్తున్నారు అని వాళ్ళకి మొబైల్ దూరం పెడితే మంచిగా ఉంటుంది. ఇంతకుముందు ఏంటంటే ఒక 90s 2000లో ఉండే వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఒక డిగ్రీ చేస్తే వాళ్ళకు స్మార్ట్ ఫోన్ తీసుకునేటోళ్ళు. ఎప్పుడైతే కరోనా వచ్చిందో ఆ కరోనా పుణ్యమా అని ఈ పిల్లలకు ఆన్లైన్ క్లాసులని ఈ అన్ని స్మార్ట్ ఫోన్లు వచ్చి అలా రీల్స్ చూడడం, అవి పిచ్చి పిచ్చి చేష్టలు చేయడం, దీనివల్ల లవ్ మ్యారేజ్ వెళ్ళిపోవడం, ఇవన్నీ దారుణాలు జరగడం అనేది ఎక్కువ జరుగుతుంది. కాబట్టి ఇంట్లో ఉన్న వాళ్ళు ఏంటంటే మన పిల్లలకు మొబైల్ ఇవ్వడం తప్పు లేదు, కానీ ఏంటంటే వాళ్ళు ఆ మొబైల్ను సరైన పద్ధతిలో యూజ్ చేస్తున్నారా లేదా అని ఒకసారి చూస్తే ఏంటంటే ఇలాంటి దారుణాలు జరగకుండా ఉంటాయి. వాడు ఎంఆర్ఎఫ్ బ్యాట్ బయట వాళ్ళ అమ్మ నాన్న అడిగితే 1000 రూపాయలు 2000 రూపాయలు కొనిచ్చేటోళ్ళు కావచ్చు. కానీ ఏంటంటే వాడు దొంగతనం చేద్దాం అనుకున్నాడు. ఆ దొంగతనం చేయడానికి ప్రేరేపించింది ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్, యూట్యూబ్ షార్ట్స్. ఇది చేసి ఏంటంటే వాడు చంపిండు. ఇప్పుడు ఏంటంటే వానికి ఉత్తగా వాని జీవితం అనేది నాశనం అయింది, అమ్మాయిని చంపడం జరిగింది. కాబట్టి ఇంట్లో వాళ్ళు కొంచెం ఏంటంటే పిల్లలు ఏం చేస్తున్నారో ఒకసారి కంట కనబడితే ఇలాంటి దారుణాలనే జరగకుండా ఉంటాయి.